నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ముందు భాగములలో ముందు ప్రవచనములలో అష్టాక్షరీ మహామంత్రము, పంచాక్షరీ మహామంత్రము, ద్వాదశాక్షరీ మహామంత్రము, రామతారక మహామంత్రము, సోహం మంత్రము మొదలుగా గల బీజాక్షరములతో కూడుకున్న మహామంత్రముల యొక్క ప్రాధాన్యమేమిటి, సోహం మంత్రము యొక్క పరమార్థమేమిటి అనేటువంటి మొదలుగా గల అంశములపైన మనం ప్రస్తావన చేసుకున్నాం. అయితే ఇవన్నీ కూడా మంత్రోపాసనే, ఇవన్నీ ఉపాసనల కిందకే చేరిపోతాయి. అయితే కర్మకాండే ఇక్కడ మనము మంత్రోపాసనలన్నీ కూడా కర్మకాండే, భక్తికాండయే. కర్మకాండనే భక్తికాండని కూడా అన్నారు. వేదములోనే ఒక భాగము కర్మకాండ, మరో భాగము జ్ఞానకాండ. కర్మకాండ అనగా ఉపాసనలు, మంత్రాన్ని మంత్రజపము, ధ్యానము కూడా ఉపాసనయే. అయితే ఇదంతా ప్రవృత్తి మార్గమే కానీ నివృత్తి మార్గము కాదు. నివృత్తి మార్గం అనగానేమి అనగా, మనకు ముండకోపనిషత్తు భాష్యములో శంకరులు వారే వివరించారు. పరవిద్య, అపరవిద్య, ఈ ఉపాసనలన్నీ కూడా ప్రవృత్తి మార్గమే. ఉపాసనల ద్వారా దేవతాలోకాలకు వెళ్ళి దేవతా సుఖాలను పొంది తిరిగి మళ్ళా జన్మకు రావడమే ప్రవృత్తి. నివృత్తి అనగా ఇక జన్మ లేకుండా జన్మ పరంపరలను ఆప్ చేయడం.
పరవిద్య, అపరవిద్య, ధ్యానము, జపము, పూజలు, ఉపాసనలు, దేవతో మంత్రోపాసనలు ఇవన్నీ కూడా మనకు అపర విద్యలోనే వస్తాయి. పరవిద్యలో ఉపనిషత్తులను బోధ చేస్తాయి కదా మనకు. ఉపనిషత్తులు బోధ చేసేటువంటి అంశం ఏమిటి? ఆత్మ, పరమాత్మ. సద్గురువుల ద్వారా పరవిద్యను మనము గ్రహించినప్పుడు ఇక తాను పరబ్రహ్మ స్వరూపుడై తాను పుట్టినందుకు తిరిగి జన్మ లేకుండా పరమాత్మతత్వముగా తాను పరబ్రహ్మ స్వరూపుడుగా మిగిలిపోతాడు. పరవిద్య, అపరవిద్య, ప్రవృత్తి, నివృత్తి ఇవన్నీ మనకు మనకు వేదాంత శాస్త్రాల్లో వస్తాయి. ఇక వేదాంతము అనగా వేదములకు అంత్యమ భాగమునున్నవే ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులనే వేదాంతమని తెలిసిన పెద్దలు, తెలిసిన జ్ఞానులు మనకు బోధ చేస్తున్నారు. కాబట్టి అక్షర పరబ్రహ్మతత్వాన్ని తెలిపేటువంటిదే పరవిద్య. ఉపాసనలను, మంత్రోపాసనలను, దేవతోపాసనలను, ధ్యానాన్ని, జపాన్ని, ప్రాణాయామాన్ని, యోగాలను, తీర్థయాత్రలను, సమారాధనలను బోధించేదే అపర విద్య. ఇదే కర్మకాండ, ఉపాసనాకాండ, భక్తికాండ. దీన్నే సాకారం అన్నారు మన పూర్వీకులైనటువంటి మహాత్ములు. అయితే ఇక పరవిద్య పరబ్రహ్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని, తన స్వరూపాన్ని తెలి తెలిపేటువంటి విద్య పరవిద్య. ఇదే పరమాత్మను తెలుసుకొని పరమాత్మతత్వముగా మిగిలిపోవడమే. ఏకాత్మ భావనలో, సర్వాత్మ భావనలో ఆ పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే పరవిద్యలో ఉన్నటువంటి ఆంతర్యము. కాబట్టి ఈ పరాపర విద్యలు రెండింటినీ కూడా మనము సద్గురువుల ద్వారా తెలుసుకోవాలి. తెలుసుకొని దేని యందు మనకు అభిరుచి కలిగి ఉన్నదో దాని యందు మనము సంపూర్ణమైన విశ్వాసముతో మనము ఉపాసన చేసుకోవాలి. అష్టాక్షరీ మహామంత్రము, పంచాక్షరీ మహామంత్రము, ద్వాదశాక్షరీ మహామంత్రము, సోహం మంత్రము ఇవన్నీ కూడా మనకు భక్తికాండలోనే వస్తాయి, కర్మకాండలోనే వస్తాయి. అయితే ఈ మంత్రములకున్న ప్రాధాన్యత ఏమిటి? ఈ మంత్రములకు ప్రాధాన్యత లేకపోలేదు. ఆదిగా గల మహామునులెందరో మన భారతదేశములో ఆచరించి జన్మను చరితార్థం చేసుకున్నారు. అష్టాక్షరిలో రకారాన్ని, పంచాక్షరిలో మకారాన్ని, అష్టాక్షరిలో రా అనే శబ్దాన్ని తీసుకున్నారు, పంచాక్షరిలో మా, ఈ రెండూ కలిపితే రామ, రామతారక మహామంత్రమైనది. ఈ మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించి రామచంద్ర ప్రభు కృపకు పాత్రులైనారు. అయితే పంచాక్షరీ మహామంత్రం అనగా ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రరాజనం. ఇక్కడ ఆరు అక్షరములు వస్తాయి. ఓంకారాన్ని మనము లెక్కలేక తీసుకొని అక్కరలేదు. సాధకులు ఈ సం సాధకులకు సందేహం వచ్చినది యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మన సాధకులంతా అడగడం ద్వారా మనము సమాధానాన్ని మనకు తెలిసినంతలో మనం చెప్పుకుంటున్నాము. స్వామి, అష్టాక్షరీ మహామంత్రము ఓంకారముతో కలిపి ఎనిమిది అక్షరాలు వస్తున్నాయి. పంచాక్షరీ మహామంత్రము మనకు పంచ అంటే ఐదే కదా, ఆరు అక్షరములు వస్తున్నాయి కదా. ఓం నమఃశివాయ అంటే ఓంకారముతో కలిపి ఆరు అక్షరములు కదా అని సందేహాన్ని వెళ్ళబుచ్చారు. ఈ ఓంకారం అనేది ప్రణవనాదం, ప్రతి మంత్రమునకు బీజాక్షరం. ఓంకారము లేకుండా ఏ మంత్రము ఫలదాయకం కాదు, ఏ మంత్రాన్ని జపించలేం కూడా. అందుకని ఈ ఓంకారం అనేటువంటిది ప్రతి మంత్రానికి ప్రారంభము. ఈ ఓంకారాన్ని తీసుకొని అక్కరలేదు, ప్రణవ బీజం. కాబట్టి ఈ సమస్త సృష్టిలో ఏ శబ్దం ఉన్నా ఆ శబ్దం అంతా ఓంకార స్వరూపమే. అసలు ప్రపంచమే భగవత్ స్వరూపము, ప్రణవ స్వరూపం. ప్రణవము అనగా ప్రతి జీవిలో ఆడుతున్నటువంటి అజప గాయత్రి మహామంత్రమే ప్రణవం. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో జరుగుతున్నటువంటి సోహం మంత్రమే ఇందుకు సంకేతం. మనం జపిస్తే ఓం భూర్భవస్వః తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అంటే గాయత్రి మహామంత్రం. అదే మనము జపిస్తే, కానీ జీవుడు జపిస్తున్నటువంటిది అజప గాయత్రి మహామంత్రం. ఇది జ్ఞానులకు జ్ఞాన గాయత్రిగా ఉన్నదని చెప్పి మన యోగులు అన్నారు. కాబట్టి మన ప్రమేయం లేకుండా రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పర్యాయములు జరుగుతున్నది కాబట్టి జీవుడు ఆ షట్చక్రముల మీద పైకి వెళ్ళి కిందికి నడుస్తున్నాడు కాబట్టి ఈ శరీరము ఇంత అర్థవంతముగా నిలబడినది. ఈ శరీరము బ్రతికున్నది అనేటువంటి దానికి నిదర్శనం ఏమిటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ఈ ప్రాణవాయువు నడవడం వల్లనే ఈ శరీరము నిలిచి ఉన్నది. సమస్త జీవరాశులలో ప్రకాశిస్తున్నటువంటి చైతన్యమే ప్రణవనాదం అంటారు. ప్రాణము యొక్క స్వరూపమే ప్రణవము. కాబట్టి మనము తెలుసుకోవాలి సోహం మంత్రమును ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరి ద్వారా చేయాలంటే జ్ఞానులు, సిద్ధి పొందిన జ్ఞానుల ద్వారా మాత్రమే మనము ఈ ఓ ఈ సోహం మంత్రాన్ని నేర్చుకొని మరి సందడలేని గదిలో దర్భాసనం మీద కూర్చొని శరీరము, శిరస్సు, కంఠము సక్రమంగా నిలిపి ఆరోహణ అవరోహణ అనే పద్ధతులు తెలుసుకొని ఆ ప్రాణవాయువును షట్చక్రముల మీదుగా పైకి తీసుకువెళ్ళి కిందికి తీసుకురావడమే ఈ ఓ ఈ సోహం మంత్రములో ఉన్నటువంటి సూక్ష్మము. దీన్నే అజప గాయత్రి మహామంత్రం అంటారు. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పర్యాయములు ప్రతిరోజుకు జరుగుతూ ఉన్నది. ఇది ఈశ్వర నియతి. కాబట్టి ఈ మంత్రానికి ఏ విధమైనటువంటి భేదము లేదు. ఇది ఏకాంత ప్రదేశంలో కూర్చొని ధ్యానం చేసుకోవడమే. అంటే మరి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలిపి మరి శ్వాసను పైకి తీసుకునేటప్పుడు సో, కిందికి వదిలేటప్పుడు హం, పైకి తీసుకునేటప్పుడు సో హం శివోహం అని చెప్పడం జరిగినది. కాబట్టి ఇవన్నీ కూడా గురుముహతః తెలుసుకున్నప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది, ఫలదాయకం అవుతుంది. మరి మీరు బయటనే చెప్తున్నారు కదా స్వామి, ఇది గురు రహస్యం కదా అంటే సకల గ్రంథములలో గ్రంథస్థమైనప్పుడే ఇది అందరికీ తెలియబడినది. నేను చెప్పడం రహస్యమేం కాదు, తప్పేం కాదు. కాబట్టి ఎందుకు ఇవి మనకు ఫలించవు అంటే గురువు ద్వారా మాత్రమే వీటిని మనం గ్రహించాలి. ఇక్కడ చెప్పారు కీలకము పరమార్థము. అందుకని ఏ మంత్రాన్నైనా సద్గురువులు బోధ చేసేటప్పుడు ఆరు పద్ధతులు చెప్పింది మనకు శాస్త్రం. కొన్ని మంత్రాలకు అంగన్యాస కరన్యాసాన్ని కూడా చెప్పింది. వీటినే షడంగములని కూడా చెప్పడం జరిగినది. కాబట్టి షడంగములనగా ఋషి, ఛందస్సు, దేవత, బీజము, శక్తి, కీలకము. కాబట్టి ఇవే షడంగములు సద్గురువులు శాస్త్రముల ద్వారా శాస్త్రయుక్తంగా షడంగయుక్తముగా శిష్యులకు బోధ చేయమని మనకు వ్యాసులు వారే చెప్పడం జరిగినది. అందుకే భగవద్గీతలో కూడా మనకు అంగన్యాస కరన్యాసాలు పద్ధపూర్వకంగా గీతాపారాయణం చేయమని చెప్పింది. కాబట్టి సోహం మంత్రమైన, రామతారక మహామంత్రమైన, మరి అష్టాక్షరీ మహామంత్రమైన, పంచాక్షరీ మహామంత్రమైన గురు ముహతః తెలుసుకున్నప్పుడే మనకు ఫలదాయకమవుతుంది, మన జన్మ చరితార్థమవుతుంది. అయితే అందరికీ గురువులు దొరకనప్పుడు పరమ విశ్వాసముతో, పరమభక్తితో, వైరాగ్యముతో భగవంతునికి అర్పణ చేసి మంత్రజపమైన, ఉపాసనైనా, ధ్యానమైన, యోగమైన చేసినప్పుడు దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్టుగా మనకు ఆ భగవంతుడి అను భగవంతుని అనుగ్రహం వలన మనకు జన్మ సాఫల్యము, జన్మరాహిత్యం కలుగుతుంది. కాబట్టి మంత్రోపాసనలన్నిటికీ ముక్తి ఎలా చెప్పిందంటే నాలుగు విధములుగా చెప్పింది. గౌణముక్తి, ఉపాసనకు గౌణముక్తి, ఆత్మ విచారణకు సాక్షాత్ముక్తి, సద్యోముక్తి, జీవన్ముక్తి. నాలుగు విధములైన ముక్తి ఏదనగా సాలోక్యము, సారూప్యము, సామీప్యము, సాన్నిధ్యము.
ఇదే క్రమముక్తి. ఉత్తరాయణ పుణ్యకాలములో ఈ ఉపాసకులు దశమద్వారం గుండా ప్రాణాన్ని వదిలేసి సత్యలోకాన్ని చేరుకొని బ్రహ్మదేవుని యొక్క సముఖమున ఇక్కడ బ్రహ్మ విచారణ అంటే ఆత్మతత్వాన్ని విచారణ చేసుకోలేకపోయినారు కదా, అందుకని అక్కడ ఆత్మజ్ఞానాన్ని పొంది బ్రహ్మదేవుని వేయి మహాయుగాలు గడవగానే ప్రళయకాలంలో బ్రహ్మతో సహా వీళ్ళంతా విష్ణు పదాన్ని పొందుతారు. ముక్తి ఆలస్యమవుతుంది. అందుకని విఘ్నులు, సూక్ష్మబుద్ధి గలవారు ఇప్పుడే ఇక్కడే ఇక్కడే బ్రతికుండగానే జీవన్ముక్త అవస్థను పొందాలి. జీవన్ముక్త స్వరూపుడు నేనేనని గుర్తించాలి. కాబట్టి మంత్రోపాసనలు అన్నీ కూడా క్రమముక్తినే ఇస్తాయి మనకు. మన ప్రవచనాల్లో అనేక మార్లు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి సాకారము, నిరాకారము. సాకారము మనకిచ్చేటువంటి ఫలితం ఏమైనా ఉందంటే సాకారములో సిద్ధి పొందితే నిరాకారమే. నిరాకారము అనుభవానికి వస్తే ఇక ముక్తే. కాబట్టి మనకు ముండకోపనిషత్తులో మనకు చెప్పిందేమి? పరావిద్య, అపరవిద్య. అపరవిద్య అనగా పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు, యోగము, ధ్యానము, ఇవన్నీ కూడా మంత్రోపాసనలు. ఇవన్నీ కర్మకాండే, ఇవన్నీ ప్రవృత్తి మార్గమే, నివృత్తి మార్గం కాదు. ఇక నివృత్తి మార్గమేమనగా పరవిద్య. పరవిద్యలో అక్షర పరబ్రహ్మతత్వాన్ని, తన స్వరూపాన్ని రెండూ ఒకటిగా సద్గురువుల ద్వారా తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే నాలుగు మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యముల యొక్క ఆంతర్యాన్ని సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని స్వానుభవముతో ఇక్కడే పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే సద్యోముక్తని, జీవన్ముక్తని. అంటే జీవించి ఉండగానే నేను శరీరము కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదు, వీటన్నిటినీ ఏ జ్ఞానముండి తెలుసుకుంటున్నానో ఆ తెలివే నా యథార్థ స్వరూపము, స్వస్వరూపమని గుర్తించి స్వస్వరూపమాత్రుడై మిగిలిపోవడమే సద్యోముక్తి, అదే జీవన్ముక్తి. కాబట్టి ఏ రోజుటికైనా మనం తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏమిటి అనగా ఆత్మజ్ఞానాన్ని సద్గురువుల ద్వారా శ్రవణం చేయాలి. శ్రవణం చేసిన అంశాన్ని మననం చేయాలి. మననం చేసిన అంశాలను నిధిధ్యాసనలో సాక్షాత్కారంలో మిగిలిపోవాలి. కాబట్టి ఏ రోజుటికైనా మనం తెలుసుకోవాల్సినటువంటి ఏకాంశము ఏమనగా ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే, రెండో పదార్థము లేదు, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. కాబట్టి మనకు కనపడుతున్న ఈ చరాచరాత్మకమైన ప్రపంచమంతా కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్తు తేన త్యక్తేన భుంజీదాహ మాగృద కస్య స్విద్దనం అని ఈశావాస్యోపనిషత్తు చెప్తుంది. కాబట్టి సకల వేదములు, ఉపనిషత్తులు, నిగమాగమములు సకల వేదాంత వాంగ్మయమంతా కూడా ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే, ఆ బ్రహ్మము నీ యథార్థ స్వరూపమే, స్వస్వరూపమేనని చెప్పి బోధ చేస్తున్నవి. మనము అనేక జన్మల యొక్క సంస్కార బలము వలన, పురుష ప్రయత్నము వలన ఇప్పుడే ఇక్కడే సత్యమేమిటి, అసత్యమేమిటి, నాకు కనపడుతున్నటువంటి నామరూపాలన్నీ కూడా అసత్యం, వాటిని చూస్తున్నటువంటి నేనే సత్యస్వరూపం. కాబట్టి భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలము, ఈ మూడు కాలముల యందు ఏకతీరుగా ఉన్నటువంటి నా స్వరూపం సత్యస్వరూపము అని సత్యస్వరూపుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. కాబట్టి ఒకే తడవ అందరికీ ఇంతటి పరిజ్ఞానము, ఇంతటి యోగ్యత, ఇంతటి తాహత ఉండదు కనుక దయతో వేదమే మనకు, వేదమాతయే మనకు ఉపాసన ఏర్పాటు చేసింది. ఉపాసన వల్ల ఉపాసన వల్ల జరిగేటువంటి మేలేమిటి అంటే జన్మజన్మలలో చేసుకున్నటువంటి పేరుకుపోయినటువంటి పాప సంస్కారాలను నిర్మూలన చేసి స్వచ్ఛమై మేలిమి బంగారముగా మనసు తయారవుతుంది. అప్పుడు ఆత్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని, సద్గురువు బోధ చేసేటువంటి బోధను గ్రహించగలిగే యోగ్యత మనకు వస్తుంది. ఆ యోగ్యత వచ్చినప్పుడు వెంటనే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యము యొక్క బోధ మనకు స్వానుభవమునకు వచ్చేస్తుంది. కాబట్టి మంత్రోపాసనలన్నీ కూడా క్రమముక్తిని కలుగు చేస్తాయి. ఆత్మ విచారణే ఏ రోజుటికైనా ఏ క్షణానికైనా మనం తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగేటందుకు ఏకైకమైనటువంటి సాధనములు ఆంతరంగిక సాధనలు శ్రవణ, మనన, నిధి ధ్యాసనములు. ఈ శ్రవణ మనన నిధి ధ్యాసనలే ఏ రోజుటికైనా మనము సద్గురువు ద్వారా శ్రవణం చేయవలసినటువంటి అంశాలు. కాబట్టి మనం ఇప్పుడే ఇక్కడే తెలుసుకోవలసినటువంటి విషయం ఏమైనా ఉందా అంటే మనము సద్గురువు ద్వారానే మనము ఈ బ్రహ్మ విద్యను అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి మనము ముందు మనకు మనముగా విచారణ చేసుకోవాలి, ఏది నిత్యము, ఏది సత్యము, ఏది శాశ్వతము అనేది. కాబట్టి ఈ అంశాలన్నిటిని కూడా మనము సద్గురువు ద్వారా తెలుసుకొని ఆహార నియమము, వ్యవహార నియమము, సమయపాలన చేసుకొని సమయము దొరికినప్పుడంతా ఏదో ఒక సద్గ్రంథాన్ని కానీ, లేదా సత్సంగాన్ని కానీ, లేదా ఆత్మవిచారణ కానీ, లేదా భగవద్భక్తిలో మనము మునిగిపోవడం కానీ, లేదా నామస్మరణ కానీ భగవద్భక్తిని మనము బాగా అను మనసుకు తెచ్చుకోవాలి. ఈ భక్తి మార్గము ద్వారానే ఎందరో మహాత్ములు తరించారు. భవసాగరము నుండి దాటించగలిగే నావ ఏదైనా ఉన్నదా అంటే అది భక్తి అనేటువంటి నావయే, రామతారక మహామంత్రమే, శివ పంచాక్షరీ మహామంత్రమే, అష్టాక్షరీ మహామంత్రమే వీటికి ఫలదాయకము. మరి ఈ అష్టాక్షరీ మహామంత్రాన్ని జపించి ఎవరైనా ముక్తిని పొందారా అంటే పరమ భాగవతోత్తముడైనటువంటి భక్త ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రరాజనాన్ని జపించి విష్ణుమూర్తి కృపకు పాత్రుడైనాడు, ఆ పరమాత్మ కృపకు పాత్రుడైనాడు. ఐదేళ్ల ప్రాయములో ధ్రువుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రరాజనము ద్వారా ధ్రువపదాన్ని సాధించాడు. భక్త మార్కండేయుడు మరి మృత్యుంజయ మహామంత్రము ద్వారానే, ఆ శివ పంచాక్షరి మహామంత్రము ద్వారానే మరి సదా పదహారేండ్ల వయసు కలిగినటువంటి ఆయువును వరముగా పొందగలిగినాడు. మరి ఇక్కడ మృత్యుంజయ మహామంత్రము అనేది మృత్యువును జయించడం కాదు, ఆత్మకు మృత్యువే లేదు, ఆత్మను తెలుసుకోవడమే నిజమైన మృత్యుంజయత్వము. అది భౌతికంగా శరీరాన్ని మరి మృత్యుంజయ మంత్రము ద్వారా నిలుపుకోవడం కాదు, అసలు నాకు జననము మరణములు లేవని తెలుసుకోవడమే మృత్యుంజయ మహామంత్రము యొక్క ఆంతర్యము. ఇవన్నీ కథారూపములలో మనకు అందజేశారు. ప్రియాత్మ బంధువులారా, ఏ మంత్రమైనా ఏ ఉపాసన అయినా మనకు ఫలించాలి అంటే భక్తి శ్రద్ధలతో ఆచరించాలి, విశ్వాసముతో ఆచరించాలి. విశ్వాసం ఊర్ధ్వమునకు, అవిశ్వాసం పతనమునకు. భక్తి శ్రద్ధలతో మనము భగవంతుడే మనకు శరణ్యమని చేసినప్పుడు భగవంతుని అనుగ్రహం మనకు కలిగి తీరుతుంది. కాబట్టి ఎప్పటికైనా ఏ రోజుటికైనా మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏమిటి అంటే, ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే, ఆ పరమాత్మయే ఇట్లా ఇలాగా, ఆ పరమాత్మయే ఇలాగా చరాచరాత్మక ప్రపంచముగా మనకు తోస్తూ ఉన్నాడు, ఆ పరమాత్మయే అన్ని జీవులలో ప్రకాశిస్తున్నాడు అని చెప్పి సర్వాత్మభావం, ఏకాత్మభావం పొంది ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని మనం పొందాలి. ఒక రోజులో, ఒక గంటలో, ఒక వారములో, ఒక సంవత్సరములో వచ్చేటువంటిది కాదు మనం చేసుకుంటున్నటువంటి ఈ ఆత్మవిచారణ కానీ భక్తి మార్గం కానీ. అది అయితే అపాయము లేనటువంటిది భక్తి, ఏ నియమ నిబంధనలు లేనటువంటిది భక్తి. భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, భగవంతుని యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంటే చాలు, అదే అర్హత మానవుడికి. జ్ఞానానికి అలా కాదు, సాధన సంపత్తి ఉండాలి, వైరాగ్యం ఉండాలి, జన్మాంతర సంస్కారాలు ఉండాలి, అప్పుడు మాత్రమే ఆత్మ విచారణ మనకు లభ్యమవుతుంది. కాబట్టి తొందరపడక ఓర్పుతో, నేర్పుతో, సహనముతో, పట్టుదలగా ఈ జన్మలోనే నేను దైవకృపను, పరమాత్మ కృపకు పాత్రుని కావాలి అని చెప్పి ఈ సాధనలు మనం పరమ మంచి భక్తి విశ్వాసములతో ఆచరించితేమేమి మనకు భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.